ఏదన్నా ఆయన శక్తి మీద ఆధారపడుతున్నాం కాబట్టి ప్రభా ఎలా తీసుకొస్తావో నాకు ఈ ఈ యొక్క సమస్య నుంచి, నీ యందు నేను ఇంకా విశ్వాసం ఉంచుతున్నా, నేను ఒక ఒంటరిని కాదు, నువ్వు నాకున్నావు అని నువ్వు ప్రార్థించగలిగితే దేవుడు సాయం చేస్తాడు. నిజంగా దేవుడు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి కోసం చేసే కార్యాలను ఒక వచనంలో మనం చూద్దామండి. క్రీస్తునందు వినియో వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్వం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడు దేవుడైన మహిమా స్వరూపి యొక్క తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనసును అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ఆయన అపరిమితమైన మహత్యం ఎట్టిదో మనం తెలుసుకున్న వాళ్ళనని పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ యొక్క వారి గురించి ప్రార్థన చేస్తున్నారంట.